హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో డిఏడిఆర్ టేబుల్ అండి. సో డిఏ టేబుల్ గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. మనకైతే జూలై నుంచి డిఏ అనేది పెరుగుదల అప్లికబుల్ అవుతుంది. ఏదైతే ఆగస్టు నెల ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు తీసుకుంటామో దాంతో పాటుగా అయితే మనకు క్యాష్ రూపంలో రావడం జరుగుతుంది. అరియర్స్, ఈ వన్ ఇయర్కి సంబంధించిన అరియర్స్ మూడు సమాన వాయిదాల్లో అయితే చెల్లించబడతాయని మనకు ఆల్రెడీ జీవో కూడా ఈ మేరకు ఇష్యూ చేసి ఉన్నారు. సో దాని ప్రకారం ఎంత డిఏ వస్తుందో చిటికెలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఒక వివరాలు అయితే ఉద్యోగ పెన్షనర్లకు జూలై నెల పెరిగే డిఏడిఆర్ ఎంత వస్తుందో ఇప్పుడు చిటికెలో తెలుసుకుందాం. సో ఉద్యోగ మరియు పెన్షనర్లకు జూలై రెండు వేల ఇరవై మూడు డిఆర్ అనేది రెండు వేల ఇరవై నాలుగు జూలై పెన్షన్తో పాటు కలిపి ఇవ్వడం జరుగుతుంది క్యాష్ రూపంలో. కాబట్టి పెన్షనర్స్ వారి వారి యొక్క బేసిక్ పేని బట్టి ఎంత అమౌంట్ అయితే వారికి పెరుగుతుందో, బేసిక్ ఎంత పెరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందామా. సో దీనికి సంబంధించి ఒక ఫార్ములా ఉంది, అది చెప్తా చూడండి. సో బేసిక్, మీ బేసిక్ ఎంత అయితే పేమెంట్ ఉంటుందో అంత without deductions. So basic into సున్నా పాయింట్ సున్నా మూడు ఆరు నాలుగు చేస్తే అంతమైన మీకు బేసిక్లో పెరుగుతుందండి. ఉదాహరణకు బేసిక్ అనేది పదివేల రూపాయలు ఉన్నట్లయితే మీరు పదివేలు ఇంటూ సున్నా పాయింట్ సున్నా మూడు ఆరు నాలుగు చేసినారంటే హెచ్ ఇంటూ చేస్తే మనకు మూడు వందల అరవై నాలుగు రూపాయలు రావడం జరుగుతుంది. అనగా ఇక్కడ మనకు మూడు వందల అరవై నాలుగు రూపాయలు ఎక్స్ట్రా రావడం జరుగుతుంది పదివేల రూపాయలకి. అదే నలభై వేల రూపాయలకి పద్నాలుగు వందల యాభై ఆరు రూపాయలు ఎక్స్ట్రా రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు వివిధ ఎంత బేసిక్ ఉన్నా సరే ఇంటూ సున్నా పాయింట్ సున్నా మూడు ఆరు నాలుగుతో చేసినప్పుడు మనకు ఎంత అమౌంట్ అయితే వస్తుందో అంత అమౌంట్ మనకు ఎక్స్ట్రా అడిషనల్గా యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది డిఏడిఆర్ రెండు కూడా మనకైతే పెరగడం జరుగుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching this.